సోమవారం ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 11 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసిన పొదలకూరు రోడ్డు మరియు సెంటర్ లైటింగ్, రోడ్డు మధ్య డివైడర్లు, గ్రీనరీ ప్రారంభోత్సవాన్ని కార్గిల్ యుద్ధ వీరుడు యుద్ధ కమాండర్ వల్లూరు శ్యామ్ ద్వారా ప్రారంభించనున్నారు. ఆయన కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నారు. కార్గిల్ విజయం తర్వాత సైనిక పథకం అందుకున్నారు. ఇలాంటి యుద్ధ కమాండర్లు మొట్టమొదటిసారిగా రోడ్డు ప్రారంభం చేపట్టేందుకు సంకల్పించారు. ఈ నేపథ్యంలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి యుద్ధ వీరుడుకు గౌరవం కల్పించారని చెప్పవచ్చు. సోమవారం ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 11 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసిన పొదలకూరు రోడ్డు మరియు సెంటర్ లైటింగ్, రోడ్డు మధ్య డివైడర్లు, గ్రీనరీ ప్రారంభోత్సవాన్ని కార్గిల్ యుద్ధ వీరుడు యుద్ధ కమాండర్ వల్లూరు శ్యామ్ ద్వారా ప్రారంభించనున్నారు. ఆయన కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నారు. కార్గిల్ విజయం తర్వాత సైనిక పథకం అందుకున్నారు. ఇలాంటి యుద్ధ కమాండర్లు మొట్టమొదటిసారిగా రోడ్డు ప్రారంభం చేపట్టేందుకు సంకల్పించారు. ఈ నేపథ్యంలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి యుద్ధ వీరుడుకు గౌరవం కల్పించారని చెప్పవచ్చు.